ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ నేను టమాటో రొయ్యల కర్రీ చేస్తున్నాను. ఇంకా వీడియోని చూసేద్దాం పదండి. ముందుగా రొయ్యల టమాటో కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఇక్కడ నేను 2 మీడియం సైజు ఉన్న ఆనియన్స్ని కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పెద్ద ఆనియన్ అయినా ఒకటి తీసుకోవచ్చు. ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 4 టమాటాలని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నా. ఇక్కడ నేను మీడియం సైజు ఉన్న రొయ్యలు తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ అంటే పైనున్న పొట్టు ఒలిసేగా ఆ ఒక రొయ్య ఈ విధంగా కనపడుతుంది కదా, ఆ రొయ్యని నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు పొట్టుతో తీసుకోవాలనుకుంటే ఒక కేజీ రొయ్య తీసుకుంటే అది ఒలవగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు వస్తాయి అన్నమాట. రొయ్య ఎప్పుడైనా సరే ఇలా తెల్లగా ఉన్న రొయ్యని తీసుకోండి. ఒకవేళ కనుక రొయ్య ఎరుపు ఉంటే అది నీసు వాసన వస్తుంది. అలా ఎరుపున్న రొయ్యని తీసుకోవద్దు. ఒకవేళ అలాంటిది మీరు పొరపాటున తీసుకుంటే ఉప్పు పసుపు వేసుకొని బాగా కడుక్కోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మగ్గిపోయి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నుండి పచ్చి వాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. అప్పుడు ఈ టమాటా పూర్తిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని టమాటా సాఫ్ట్గా కుక్ అయినాయో లేదో చూసుకుందాం. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టమాటా పూర్తిగా సాఫ్ట్గా కుక్ అయిపోయినాక మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. రొయ్యల కూరలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అలా 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆ నీసు నీళ్ళు అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ నీసు నీళ్ళు అనేది కంప్లీట్గా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే నీసు నీళ్ళు అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక వాటర్ పోసుకోవాలండి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వాటర్ అనేది రొయ్యలు మునిగే వరకు పోసుకుంటే సరిపోద్ది. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ అనేది ఎగిరిపోయే వరకు ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి రొయ్యని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లోకి ఒక half table spoon garam masala add చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి, నేను ఇంకేం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన yummy yummy prawns tomato curry ready అయిపోయింది. ఇది వేడివేడిగా అన్నంలో సర్వ్ చేసుకోండి, దేంట్లో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.